హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, మా ఆడపడుచు వాళ్ళ బాబుకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి వచ్చామని చెప్పేసి వచ్చిన పని అయితే పూర్తి అయిపోయింది. నిన్న అనగా వచ్చి అన్ని పనులు పూర్తి చేసుకొని రాత్రి ఇక్కడే తిరుమలలో రూమ్లో నిద్రపోయి ఆ తర్వాత ఇక ఈరోజు బయలుదేరదామని చెప్పేసి రూమ్లో ఉన్న లగేజ్ అంతా సర్దేశాము. సర్దేసి రూమ్ వెకేట్ చేద్దామని చెప్పేసి బయలుదేరి లిఫ్ట్ అయితే ఎక్కేసి కిందకి వెళ్తున్నాం అనమాట. ఏ పని మీద అయితే తిరుమలకి వచ్చామో ఆ పని మొత్తం అంతా టైం ప్రకారంగా జరిగిందనమాట. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక అన్నీ పూర్తి అయిపోయాయి కదా, రూమ్ అయితే వెకేట్ చేసేసి ఇదిగో రూమ్ బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ తిరుపతికి మా ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈలోపు మా ఆయనేమో క్యాబ్ బుక్ చేసుకొని తీసుకొని రెడీగా ఉన్నారనమాట. ఇదిగో క్యాబ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అదేంటో తెలియదు కానీ తిరుమలకి వచ్చేటప్పుడు ఎంతటికి వెళ్ళాలా అని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాను. కానీ తిరుమలకి వచ్చి దర్శనం చేసుకుని అన్నీ చూసిన తర్వాత మాత్రం వెళ్ళటానికి మనసు అయితే రాదనమాట. ఇంకో కాసేపు ఉంటే బాగున్ను, ఇంకొక నిమిషం ఉంటే బాగున్ను అని మనసులో స్టార్ట్ అయింది. మీరు తిరుమలకి వచ్చినప్పుడు కూడా ఇలాంటి భావన ఎప్పుడైనా మీకు కలిగిందా? కలిగి ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. మాతో తెచ్చిన లగేజ్ మొత్తం కారులో సర్దేసి కార్ అయితే ఎక్కేసి తిరుమల నుంచి తిరుపతికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉన్న మనసు వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో తెలియని వెలుతుతో మాత్రం వెళ్తుందనమాట. ఇంకో కొంచెం సేపు ఉంటే బాగుండు అని పదే పదే నా మనసు వెళ్ళేటప్పుడు కొట్టుకోవడం స్టార్ట్ అయిందనమాట. కాకపోతే ఇక పిల్లలతో వెళ్ళాల్సి ఉంది కదా, పిల్లలకి ఈ చల్లటి వాతావరణం అంత మంచిది కాదని చెప్పేసి ఇక బయలుదేరిపోతున్నాం అనమాట. తిరుమల అందాలన్నీ ఒక్కొక్కటిగా మనసులో వేసుకొని ముద్రించుకుందామని చెప్పేసి ప్రతిదీ కూడా వీడియో తీసుకుంటూ ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి బస్సు మలుపులోని కూడా వీడియో అయితే మిస్ కాకుండా తీశాను. ఖచ్చితంగా చూడండి. తిరుమల వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు సాధారణంగా ఎవరు కూడా ఇంత ప్రత్యేకంగా చూస్తారో లేదో తెలియదు. అందుకని చెప్పేసి నేను కెమెరాలో బంధించి మీకోసం అయితే ఈ విజువల్స్ అన్నీ పెట్టానన్నమాట. ఖచ్చితంగా చూడండి, ఎలా అనిపించిందో చెప్పండి. అదిగో అక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదా, అదే అక్కమ్మ దేవతల గుడి అనమాట. చాలా అంటే చాలా మహిమగల గుడి. మీకు వీలైతే తిరుమలకు వచ్చినప్పుడు ఎప్పుడైనా అక్కమ్మ దేవతల దగ్గర నించుని మీ మనసులో ఏమైనా కోరుకుంటే చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అటు చూసారా, కొండపై నుంచి నీళ్లు జాలువారుతూ ఎంత అందంగా పడుతూ కనిపిస్తున్నాయో, చాలా బాగుంది కదా. అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా కొండపైకి ఎక్కొచ్చే భక్తులు చూసారా ఎలా నడిచి వెళ్తున్నారో. నిజంగా చాలా అంటే చాలా పుణ్యాత్ములబ్బా. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ అలిపిరి మెట్లు ఎక్కి రాలేమన్నమాట. మీరు ఎప్పుడైనా అలిపిరి మెట్లు ఎక్కారా? ఒకవేళ ఎక్కితే ఎన్నిసార్లు ఎక్కారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు అలిపిరి మెట్లు మూడు సార్లు, శ్రీవారి మెట్లు ఒకసారి ఎక్కానన్నమాట. మీకు తెలుసా, శేషాచల అడవుల్లో శ్రీవారి కొండపైన ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి రాయి, ప్రతి ఇసుక రేణువు కూడా ఎంతో పుణ్యం చేసుకుని పుట్టి ఉన్న అవతారాలన్నమాట. పూర్వజన్మలో వీళ్ళందరూ కూడా ఆ స్వామివారికి సేవ చేసిన భక్తులే అని ఇక్కడ ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. ఈ శేషాచల అడవుల్లో మనం చూసే కొలది కూడా పచ్చని ప్రకృతితో ప్రతి మలుపు కూడా ఎంతో అద్భుతంగా, ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి.
అక్కడ దూరానికి పొగమంచు చూసారా ఎంత అద్భుతంగా అలుముకొని కనిపిస్తుందో. నిజంగా మేము ఉదయాన్నే జర్నీ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా నాకు ఫీల్ అవుతున్నాను అనమాట. తెల్లవారు జర్నీ చేస్తే కొండపైన మబ్బులతో కూడిన అందాలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ప్రతి కొండ మలుపులో నుంచి కూడా అద్భుతమైన సీనరీని మనం చూడొచ్చు అనమాట. అదిగో చూసారా, అక్కడ లేళ్ళు జింకలు తిరిగే ప్లేస్ అంట, బోర్డులు కూడా పెట్టారు. కనిపిస్తే బాగుండని మనసులో అనుకున్నాను, కానీ పగలైతే కనిపించవు కదా. కారు ఎక్కిన దగ్గర నుంచి అస్సలు పిల్లలు ఇబ్బంది పెట్టలేదన్నమాట. ఈ కారు ఈ కొండ మలుపులో ఉన్న ప్రతి మలుపు తిరిగే దగ్గర నాకు నిజంగా ఒక్కసారిగా గుండె జారినట్టుగా అనిపించేదన్నమాట. అన్ని మెలుంపులు తిరుగుతూ వెళ్తూ ఉంటే వామిటింగ్ ఫీలింగ్ రాకపోతే ఏమొస్తుందండి నాకు. అందుకే కారు అసలు కొండపైకి వెళ్ళేటప్పుడు అస్సలు సెట్ అవ్వదన్నమాట. దిగేటప్పుడు కొంచెం పర్వాలేదు కానీ ఎక్కేటప్పుడు అయితే అస్సలు సెట్ కాదు. ఒకప్పుడు తిరుమలకి వెళ్ళి రావాలంటే చాలా అంటే చాలా కష్టపడేవారు జనాలు. కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ రావడం వల్ల ఎలాంటి వాళ్ళైనా సరే తిరుమలకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఈజీగా వచ్చే ఫెసిలిటీస్ అయితే టీటీడీ వాళ్ళు కల్పించారనమాట. ఆ ఎదురుగా కనిపిస్తున్న కొండలు రోడ్లు చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. నిజంగా ప్రతి మలుపులోని కూడా నాకు గుండె జారినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆ శ్రీవారి దయ లేకపోతే ఇన్ని వింతలు సాధ్యమా అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఆ రోడ్డు మెలుంపులు చూసారా, అలా తిరుగుతూ ఉంటే చూడ్డానికి నాకు కళ్ళు తిరిగిపోయాయి. ఈ మార్గం గుండా రోజు ఎన్నో వేల మంది భక్తులు కొండపైకి వెళ్తూ వస్తూ దర్శనం చేసుకొని తరిస్తూ ఉంటారనమాట. గోవిందా గోవిందా అనే నామాలు చెప్పగానే ఎన్ని మలుంపులున్నా, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా కూడా కొండ పక్కనున్న అందాలన్నీ చూసుకుని వెళ్ళి స్వామివారిని దిగ్విజయంగా దర్శనం చేసుకొని భక్తులు వస్తూ ఉంటారనమాట. ఆ కొండ చర్యలు చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. అక్కడ చూసారా ఆ రోడ్డు మార్గంలోని కూడా గోవిందనామాలు రాశారు. ఆ దూరానికి కనిపించే బ్రిడ్జ్ వచ్చేసి కపిల తీర్థానికి వాటర్ వెళ్తుంది కదా, ఆ వాటర్ తాలూకా బ్రిడ్జ్ అన్నమాట అది. ఇక్కడ కపిల తీర్థం వాటర్ కూడా మనకు కనిపిస్తుంది, చూద్దాం రండి. అదిగో చూసారా, అదే కపిల తీర్థానికి వెళ్ళే వాటర్ ఫాల్ అన్నమాట. మనకి కింద నుంచి చూస్తే గరుత్మంతుడు కొండ చివర నించున్నట్టు కనిపిస్తాడు కదా, అగో అక్కడ కనిపిస్తున్నాడు చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో. తిరుమలలో బయలుదేరిన దగ్గర నుంచి ఒక్కొక్క అందాన్ని చూసుకుంటూ అలిపిరికి అయితే చేరుకున్నాము. అలిపిరిలో ఉన్న ఈ గరుత్మంతుడి విగ్రహం ఎంతమందికి ఇష్టం మీలో? నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. చూసారా ఎంత పెద్దదిగా ఎంత బాగుందో. తిరుమల నుంచి అయితే తిరుపతికి చేరుకున్నాము. ఇంకో కాసేపట్లో ఇంటికైతే వెళ్ళబోతున్నాం అన్నమాట. చిత్తూరు, వేలూరు, బెంగళూరుకి వెళ్ళే హైవే ఇదే అనమాట. చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఈ హైవే చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంటుంది కూడా. ఈ హైవే నుంచి వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి పక్కకు తిరిగితే అక్కడే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అనమాట. వెళ్ళేటప్పుడు ఎలాగో వెళ్తున్నాం కదా, ఆ తోవలో వదిలేసి ఇక మా ఇంటికి వెళ్దామని చెప్పేసి ఈ రూట్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగో ఇక్కడ నుంచి ఇలా పక్కకు తిరిగి కొంచెం ముందుకెళ్తే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇంకా వాళ్ళని ఒక్కడ వదిలేసి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఆ గుడి చూసారా, చాముండేశ్వరి గుడి. చాలా అంటే చాలా మహిమగల గుడి అనమాట. ఈ అమ్మవారి గుడికే మేము తరచూ వస్తూ ఉంటాం అనమాట. అగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే గోశాల. అదిగో అక్కడే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. వాళ్ళని అక్కడ వదిలేసి ఇక మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. తిరుమలలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు జరిగినవన్నీ కూడా పిన్ టు పిన్ అన్నీ చూపించడానికి అయితే ట్రై చేశాను. మేము చూసినంత వరకు కూడా చూపించాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇదిగో చూశారు కదా, ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేముంది, మళ్ళీ బతుకు జట్కా బండి స్టార్ట్ చేయాల్సిందే. బయట ఎన్ని పనుల ద్వారా ఎన్ని వ్యాపకాల ద్వారా తిరిగి వచ్చినా ఇంటికి వచ్చేసరికి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిపోవాలన్నమాట. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.